నమస్కారం, SRK news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. దేశంలో పేదరికం పెరిగిపోతుంది, మాజీ మంత్రి చింతామోహన్ ఆవేదన. పోలవరాన్ని బాబు భుజాన వేసుకున్నారు, ధ్వజమెత్తిన మాజీ మంత్రి అంబటి. 28న ఏఎన్యూలో యువజన పార్లమెంట్, వివరాలు వెల్లడించిన ప్రసాద్ దాస్. దేశంలో పేదరికం పెరిగిపోతుందని, వందలాది మంది రోడ్లపైనే పడుకుంటున్నారని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. బ్రాడీపేటలోని ఓ హోటల్లో గురువారం మోహన్ మాట్లాడారు. రాజమండ్రిలో రాజకీయ కోణంలోనే పాస్టర్ ప్రవీణ్ హత్య జరిగిందని ఆరోపించారు. ఓ జడ్జి ఇంట్లో 500 కోట్ల రూపాయలు లభ్యమవటం కేంద్ర ప్రభుత్వ వైఫల్యమేనని అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. విడదల రజనీపై విచారణ చేస్తున్న ప్రభుత్వం పోలవరంపై ఎందుకు విచారణ జరపడం లేదని నిలదీశారు. 11 ఏళ్లలో ప్రధాని మోదీ ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదని ఫైర్ అయ్యారు.
దేశంలో ఉన్నటువంటి సమస్యలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు P4 అని మాట్లాడాడు నిన్న. P4ను గురించి నిన్ననే నేను చూశాను. విజయవాడలో బీఆర్టీఎస్ రోడ్లో విజయవాడ సిటీలో రోడ్ల పైన వేల మంది పడుకొని ఉన్నారు. వేల మంది. నేను దగ్గరికి వెళ్ళి చూశాను. ఏంటి అంటే మాకు ఆశ్రయం లేదు అంటే రోడ్ల పైన పడుకుంటారా ఇంత వేల మంది, ఏం చెయ్యాలి మేము? ఇది రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి పేదరికం. వేల మంది రోడ్ల పైన పడుకుంటున్నారు. ఈ పక్క బస్సులు, కార్లు, బస్సులు పోతున్నాయి, ఆ పక్క లారీలు పోతున్నాయి, ఆటో రిక్షాలు పోతున్నాయి. మధ్యలో బీఆర్టీఎస్ రోడ్లో విజయవాడలో వేల మంది నిరాశ్రయులు పడుకుంటున్నారు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికం, దేశంలో ఉన్నటువంటి పేదరికం. భారతదేశం అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు కలిగినటువంటి సమైక్యమైనటువంటి దేశం భారతదేశం. గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి భారతదేశంలో స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది.
నిన్న రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ హత్య, ఇది రాజకీయ హత్య, మతాల మధ్య జరిగినటువంటి చిచ్చు. దీన్ని నేను ఖండిస్తున్నాను. నిన్న రాజమండ్రిలో ఆ అంటే ఎగిరిపోయే పరిస్థితి నిన్న రాజమండ్రి. మనకు తెలియకపోవచ్చు, ఇక్కడ నేను గమనిస్తూ వచ్చాను అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు. ఎవరైనా చిన్న ఇంత మాత్రం రెచ్చగొట్టుంటే కూడా రాజమండ్రి రాజమండ్రి లాగా ఉండేది కాదు. ఈరోజు రాష్ట్రం కూడా రావణ కాష్టం అయిపోయి ఉండేది. రెండోది అవినీతి. ఏమి చెప్పాల్సిన పనే లేదు. ఢిల్లీలో ఒక జడ్జి గారింట్లో 500 కోట్ల రూపాయల డబ్బు దొరికింది. 500 కోట్ల రూపాయల డబ్బు ఒక జడ్జి గారి ఇంట్లో దొరికింది. వర్మ అనే ఆయన ఇంట్లో దొరికింది. నేను చెప్తున్నాను, ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం. ఒక జడ్జి గారి ఇంటికి పోవాలంటే మంచినీళ్ళు బాటిల్ ఎత్తుకొని పోవాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డులు చెక్ చేస్తారు ఎవరినైనా కూడా. మరి 500 కోట్ల రూపాయలు అక్కడికి చేరిందనంటే ఒక్క రోజులో చేరింది కాదు ఇది. ఆ వర్మే చెప్పాడు, ఇది నా డబ్బు కాదు అని. ఇంకెవరి డబ్బు? 500 కోట్లు. ఒక హైకోర్టు జడ్జికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? సుప్రీంకోర్టులో అడ్వకేట్లు అందరూ చెప్పుకుంటున్నారు, సుప్రీంకోర్టులో జడ్జీలు కూడా చెప్పుకుంటున్నారు, మాజీ జడ్జీలు కూడా. ఆ 500 కోట్ల రూపాయల డబ్బు ఒక మాజీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అని చెప్పుకుంటున్నారు. మా ప్రాంతం నుంచి నాయకుడు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు పోలవరంకి వెళ్ళారు. కాపర్ డ్యామ్ చూసేదానికి, మరి డయాఫ్రమ్ వాల్ చూసేదానికి వెళ్ళారు. పోలవరం పైన 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. మనందరికీ తెలిసిందే. దేశ ప్రధానమంత్రి పోలవరం అనేది ఒక ఏటీఎం లాగా తయారైందని ఆయనే అంటే దానిపైన విచారణ ఎందుకు వేయలేకపోతున్నారు?
ఏ ఒక ఏసీబీ ఎంక్వైరీ అయి వేల కోట్ల రూపాయలు తిన్నారు అని అంటున్నారు అందరూ. పాలిటీషియన్లకి ఇది ఒక వరం అన్నారు. నేను అడుగుతున్నాను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని వినయంతో అడుగుతున్నాను, దీనిపైన ఒక ఏసీబీ ఎంక్వైరీ నీ చేతుల్లో ఉంది. ఆ పాప చిలకలూరుపేట మాజీ ఎమ్మెల్యే రజని, విడదల రజని 1 కోటి రూపాయలు తిన్నదని ఆ అమ్మాయి పైన మీరు ఏసీబీ ఎంక్వైరీ చేస్తే, ఒక చిన్న అమాయకురాలు, ఒక బీసీ మహిళ పైన మీరు ఏసీబీ ఎంక్వైరీ చేస్తే, పోలవరం ప్రాజెక్టు పైన వేల కోట్ల రూపాయలు తిన్నారని AndhraPradesh రాష్ట్రం అంతా అనుకుంటా ఉంటే దానిపైన ఎందుకు ఏసీబీ ఎంక్వైరీ చేయకూడదు? మరి ప్రధానమంత్రి 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉంటూ ఈ రోజు దాకా ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా చేయనటువంటి గొప్ప ప్రధానమంత్రి మన ప్రధానమంత్రి. ఒక్క ప్రెస్ కాన్ఫరెన్స్ ఈ 11 సంవత్సరాల్లో చేశాడా? ప్రతి ఒక్కరూ చేసేవాళ్ళు. కనీసం ఈ 11 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేయనటువంటి ప్రధానమంత్రి గారు.
రాష్ట్ర విభజన సమయంలో పోలవరం ప్రాజెక్టుని కేంద్ర ప్రభుత్వం నిర్మించి ఇస్తామని చెప్పిన చంద్రబాబు భుజాన వేసుకున్నారని మాజీ మంత్రి వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు విమర్శించారు. సిద్ధార్థనగర్లోని క్యాంపు కార్యాలయంలో గురువారం అంబటి మాట్లాడారు. పోలవరం నిర్మాణం విషయంలో ఆలస్యం జరగటానికి చంద్రబాబు ప్రధాన కారణమని ఆరోపించారు. కాసుల కక్కుర్తితో తన కాంట్రాక్టర్లను నియమించుకునేందుకు కేంద్రం నిర్మించిన ఇవ్వవలసిన పోలవరం ప్రాజెక్టుని చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వం నిర్మించుకుంటుందని భుజాన వేసుకున్నారని అంబటి మండిపడ్డారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్ళారు. బహుశా ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండవసారి పోలవరం ప్రాజెక్టు సందర్శనకు వెళ్ళారు. ఆయనే మాట్లాడుతూ ఇవాళ అక్కడ ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినప్పుడు 33 సార్లు పోలవరం సందర్శనకు వెళ్ళానని చెప్పారు. దానితో పాటుగా ఆయనకు సంబంధించినటువంటి పత్రికలు కానీ ఆయన కానీ పదే పదే చెబుతున్నటువంటి అంశం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలన చేసినప్పుడు పోలవరం నత్తనడకన నడిచిందని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత 9 మాసాల క్రితం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి శరవేగంతో పరుగులు తీస్తుందని రాస్తున్నారు, ఆయన చెబుతున్నాడు. అంతేకాదు, రాష్ట్ర విభజన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు 2014లో ఆయన మళ్ళా ఓటమి పాలు అయ్యేంత వరకు కూడా పోలవరం పరిగెత్తిందని, శరవేగమని పుంఖాలు పుంఖాలుగా ఫస్ట్ పేజీలో వార్తలు రాశారు. ఒకానొక సందర్భంలో 2018కి పూర్తి చేసి 2019 ఎన్నికలకు వెళ్తాం, పూర్తి చేయండి అసలు ఎన్నికలకే వెళ్ళాం, చంద్రబాబు నాయుడు గారు అపర భగీరథుడు అని ప్రజల చేత అనిపించుకుని వెళ్తాం అని గొప్పలు చెప్పారు అప్పుడున్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి గారు. సరే, మళ్ళా ఇప్పుడు ఆయనకు అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి. సరే, ఆయన ఏదో 2007కి పూర్తి చేసేస్తాం అనే మాట మాట్లాడారు. సరే, ఆయన మేము ఎప్పుడు పూర్తి చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని ఆయన గొప్పలు చెప్పుకుంటే అది వేరే అంశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద బురద జల్లేటటువంటి కార్యక్రమాలు అవకాశం దొరికినప్పుడల్లా చేస్తున్నారు.
ఈ నెల 28న ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో రాష్ట్ర స్థాయి యువజన పార్లమెంట్ ని నిర్వహిస్తున్నట్లు నెహ్రూ యువకేంద్ర Guntur జిల్లా యూత్ ఆఫీసర్ కిరణ్మయి తెలిపారు. రాజాగారి తోటలోని నెహ్రూ యువకేంద్ర కార్యాలయంలో గురువారం నెహ్రూ యువకేంద్ర రాష్ట్ర డైరెక్టర్ ప్రసాద్ దాస్తో కలిసి కిరణ్మయి మాట్లాడారు. 9 జిల్లాల విజేతల్ని జిల్లాకు 10 మంది సభ్యులుగా చేసి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలోని వేణుగోపాలరెడ్డి సెమినార్ హాల్లో రాష్ట్ర స్థాయి యువజన పార్లమెంటు ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు.
ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఎందుకు ఏర్పాటు చేశారు? వికసిత్ భారత్ @2047కి సంబంధించి మనకి యూత్ పార్లమెంట్ అనేది ఏర్పాటు చేశారు. ఈ యూత్ పార్లమెంట్ అనేది 3 వింగ్స్లో జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి నోడల్ కేంద్ర, సెకండ్ వచ్చేసి స్టేట్ లెవెల్, థర్డ్ వచ్చేసి నేషనల్ లెవెల్. సో అయితే ఆల్మోస్ట్ నోడల్ కేంద్ర అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. AndhraPradesh లో మొత్తం 9 నోడల్ కేంద్రాస్ ఏర్పాటు చేశారు. ప్రతి నోడల్ కేంద్రాలో 10 మందిని the best తీయడం జరిగింది. సో అదేవిధంగా రేపు అనగా 28వ తారీఖు నాగార్జున యూనివర్సిటీలో స్టేట్ లెవెల్ ఏర్పాటు చేశాము. ఈ స్టేట్ లెవెల్కి టోటల్గా 90 మంది AndhraPradesh మొత్తం నుంచి 9 నోడల్ కేంద్రాస్ నుంచి 90 మంది హాజరవుతారు. అందులో మనం the best 1, 2, 3 అనేది సెలెక్ట్ చేస్తాం. వాళ్ళు next month April 3న నేషనల్కి వెళ్ళడం జరుగుతుంది. సో అలా మనం నోడల్, స్టేటు, నేషనల్ లెవెల్గా ఏర్పాటు చేసుకున్నాము. సో దీనికి సంబంధించి మనకి 75 సంవత్సరాల రాజ్యాంగంలో మనం రూల్స్, రెగ్యులేషన్స్ మనం ఏ విధంగా ఈ హక్కులను ఉపయోగించుకున్నాము, ఇంకా ఎలా ఈ రైట్ అండ్ యాక్ట్ మీద మనం ఎట్లా ముందుకెళ్ళాము, ఈ కాన్స్టిట్యూషన్ వల్ల సమాజం ఎంత డెవలప్ అయ్యింది అనే ఒక అంశం మీద ఈ 90 మెంబర్స్ మాట్లాడటం జరుగుతుంది. సో అదేవిధంగా పిల్లలందరికీ అక్కడ మనం అకామిడేషన్ అదేవిధంగా ఫుడ్ కూడా అరేంజ్ చేశాము. సో ఎవరైతే 1, 2, 3 సెలెక్ట్ అవుతారో వాళ్ళు నేషనల్కి వెళ్ళడం జరుగుతుంది.
And friends, the <clears throat> central government under the leadership of Prime Minister Narendra Modi has started an idea that is Vikasit Bharat. End goal is that by 2047, India will be developed. It will be an economy of more than 5 trillion and development in all respect. There will be no poverty, education and all the health need, all the basic needs of the people will be fulfilled, and a new India will blossom on 2047, that is 100 years of our independence. To inculcate this idea among the youths, the concept of youth parliament has begun. The concept of youth parliament has three stages. First stage is at the district level, second stage is at the state level, and third stage is at the national level. Initiatives has been taken so that at district level there are nodal districts, because few districts were clubbed into one district, and there are 9 nodal districts identified in AndhraPradesh.
మంత్రి నారా లోకేష్ చొరవతో బ్రెయిన్ డెడ్ అయిన మహిళ గుండెను గ్రీన్ ఛానల్ ద్వారా విమానంలో తిరుపతికి తరలిస్తున్నట్లు ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్యురాలు రాయపాటి మమత తెలిపారు. నగరంపాలెంలోని ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో గురువారం మమత మీడియాతో మాట్లాడారు. చెరుకూరి సుష్మా అనే మహిళ బ్రెయిన్ డెడ్ కావడంతో ఆమె కుటుంబ సభ్యులు అంగీకరించి అవయవదానానికి ముందుకొచ్చారని చెప్పారు. ఈ మేరకు అవయవదానం చేసి అనేక మందికి ప్రాణదానం చేశారని కొనియాడారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
నారా లోకేష్ గారికి ఒక మెసేజ్ త్రూ ఇన్ఫార్మ్ చేస్తే ఏ మినిస్టర్ కూడా నాకు తెలిసి నెక్స్ట్ 15 నిమిషాల్లో రెస్పాండ్ అయ్యి దానికి అవసరమైన అన్నీ ఏర్పాటు చేసి, ఇప్పుడు తెలుసుకున్న విషయం ఏంటంటే ఆయన సొంత ఖర్చుతో ఫ్లైట్ ఇస్తున్నారు అనేది. I'm sure ఇంకొక గవర్నమెంట్లో కానీ ఇంకొక పర్సన్ కానీ ఇలాంటివి చెయ్యరు, చేయవలసిన అవసరం కూడా లేదు అంత హడావిడిగా వేరే వాళ్ళకి, కానీ ఆయన చేశారు. అండ్ గవర్నమెంట్ కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ని చాలా సీరియస్గా తీసుకుందండి. ఎందుకంటే ఒక్క పర్సన్ చనిపోతూ ఒక 7-8 మందిని బతికించగలుగుతున్నారు అంటే అది ఎంత మంచి విషయము. సో వాళ్ళు జియో నెంబర్ 95 కూడా పాస్ చేశారు. ఎవరెవరైతే ఇలా అవయవదానం చేశారో వాళ్ళకి ఏదర్ కలెక్టర్ కానీ, సబ్ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ ఆల్ ఆనర్స్తో వాళ్ళ క్రిమేషన్ అది చేసేట్టు అని చెప్పి ఆ జియో కూడా పాస్ చేశారు. అదే కాదు, మనం అవయవాలు షిఫ్ట్ చేసే టైంకి కూడా గ్రీన్ కారిడార్ ప్రొవైడ్ చేయటం కానీ అలాంటివి చేయటంలో కూడా గవర్నమెంట్ చాలా ముందుకు వస్తుంది, అంత హెల్ప్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు పెద్ద హాస్పిటల్స్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఏదైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారో సిమిలర్గా ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రాము గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా చేయాలి, అందరికీ రీచ్లో ఉండాలి అనే ప్రయత్నంలో కూడా గవర్నమెంట్ ఉందండి. ఇప్పుడు సరే, ప్రస్తుతానికి మనం మన హాస్పిటల్లో కేసు విషయానికి వస్తే, యంగ్ లేడీ, ఏ కోమార్బిడిటీసు లేవు, 47 ఏళ్ల వయసున్న ఆవిడే, సుష్మా అనే ఆవిడే. గత 15 రోజులుగా కొంచెం తలనొప్పి వస్తుంది. యూజువల్గా ఎవరైనా ఏదో చిన్న తలనొప్పి, టెన్షన్ హెడేక్ అని అనుకుంటాము. అండ్ లాస్ట్ 2 డేస్లో కొంచెం వామిటింగ్స్ అయ్యాయి. సో మన హాస్పిటల్కి వచ్చేసరికి ఆల్రెడీ తలలో బ్లీడింగ్ అయిపోయి వచ్చారు. ఇమీడియట్గా రాగానే మనం సర్జరీకి తీసుకున్నాము. కొంతమంది దానివల్ల ఇంప్రూవ్ అవుతారు, కానీ ఈవిడ కేసులో ఇంప్రూవ్మెంట్ రాలేదు. And finally brain death declare చేయాల్సి వచ్చింది. సో ఆ అటెండెంట్స్ ఎంత వాళ్ళు ముందుకొచ్చేసి, మేము మా మదర్ది స్పెషల్లీ ఇద్దరు చిన్నపిల్లలు అండ్ వాళ్ళ హస్బెండ్ కలిసి డిసైడ్ చేసుకొని మా మదర్ది ఇంకొకరికి ఉపయోగపడితే మేము వచ్చి డొనేట్ చేయటానికి రెడీగా ఉన్నాము అని వాళ్ళు ముందుకొచ్చారు. సో మన హాస్పిటల్లో రిజిస్టర్ అయిన పేషెంట్స్ ఉన్నారు ఆల్రెడీ, లివరు, కిడ్నీ అండ్ వేరే హాస్పిటల్స్కి కూడా కొన్ని ఆర్గాన్స్ వెళ్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ పద్మావతి హాస్పిటల్కి వెళ్తుందండి. దానికి వాళ్ళ రాత్రి ఒకసారి ఇక్కడ ఆర్గాన్ రిట్రీవ్ చేశాక 4 గంటల నుంచి మ్యాక్సిమం 6 గంటల లోపల హార్ట్ రీపర్ఫ్యూజ్ చేయాల్సి వస్తుంది అక్కడ. అందుకని అది ఫ్లైట్లో వెళ్తుంది. దానికి గ్రీన్ కారిడార్ అదంతా గవర్నమెంట్ సాయం చేయబోతున్నారు. అండ్ లంగ్స్ వేరే హాస్పిటల్స్కి ఇస్తున్నాము అలాగా. అండ్ కిడ్నీ, ఒక కిడ్నీ కూడా వేరే హాస్పిటల్కి వెళ్తుంది. సో ఈవిడ వల్ల ఒక 7-8 మంది మళ్ళీ ప్రాణం పోసుకుంటున్నారండి. సో మీ అందరి త్రూ చెప్పదలుచుకుంది ఏంటంటే, బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ముందుకొస్తే కనుక ఎడిదిరిగి చనిపోయిన వాళ్ళని చనిపోబోతున్నారు, మనం ఎడిదిరిగి కాపాడలేము బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళని. సో అలా జీవచలంలా ఉండేదానికంటే వేరే వాళ్ళని బతికించాలి. అండ్ అది మీ త్రూ కూడా చెప్పాలనుకుంటున్నామండి.
ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన 42,12,977 రూపాయలని ఎమ్మెల్యే గల్లా మాధవి గురువారం లబ్ధిదారులకి అందజేశారు. శ్రీనివాసరావుపేటలోని క్యాంపు కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. AndhraPradesh లో ముఖ్యమంత్రి సహాయ నిధి పేదల పాలిట సంజీవిని అని మాధవి సందర్భంగా తెలిపారు. చంద్రబాబు పేదల పక్షపాతి అని, పేదలకు ఆపన్నహస్తం అందించడంలో బాబు ఎప్పుడు ముందుంటారని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు. Guntur నగరంలోని కిమ్స్ శిఖరా హాస్పిటల్ న్యూరో వాస్కులర్ వైద్య విభాగం సంక్లిష్టమైన స్ట్రోక్ కేసుని విజయవంతంగా పూర్తి చేసి 7 పదులు దాటిన వ్యక్తికి పునర్జన్మనిచ్చింది. నిత్యం లహీనతకు గురవుతున్న 76 ఏళ్ల వ్యక్తిని అతని కుటుంబ సభ్యులు శిఖరా హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. ఈ క్రమంలో న్యూరాలజిస్ట్ డాక్టర్ ప్రదీప్ కుమార్ రెడ్డి వైద్య పరీక్ష నిర్వహించగా ఆ వ్యక్తికి కరోటిడ్ ధమని వ్యాధి ఉందని నిర్ధారించారు. ఈ నేపథ్యంలో న్యూరో సర్జన్ డాక్టర్ లక్ష్మణరావు నేతృత్వంలో అత్యాధునిక పద్ధతులతో అద్భుతమైన వైద్యాన్ని అందించామని సీఈఓ సుధాకర్ జాదవ్ తెలిపారు. డాక్టర్ రాజశేఖర్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ మెయిన్గా పెట్టడానికి కారణం ఏంటంటే, కిమ్స్ శిఖర హాస్పిటల్స్లో 2 days back ఒక రేర్ ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్ చేయటం జరిగింది. యాక్చువల్గా రేర్ అని చెప్పటం కన్నా ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్లో పక్షవాతానికి సంబంధించి ఏ రకమైన ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి అని ప్రతి ఒక్కరికి తెలియటం ఇంపార్టెంట్. అందుకోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టాం. అదేంటంటే ఇంక ఇది ఈ ప్రొసీజర్ ఇంకా ప్రపంచంలో ఎక్కడా జరగలేదు, ఏమీ కాదు, ఇది మేమే చేసామనే రకంగా కాకుండా it is mainly to create awareness in the public. Awareness ఎందుకు క్రియేట్ చేయాలి పబ్లిక్లో అంటే, పక్షవాతం అనగానే చాలామంది ఏముందిలే, ఏముంది ఇంకా జీవితాంతం వీడి లైఫ్ ఇంతేలే, వీడు ఇంకా రికవర్ అవ్వడు, వీడి జీవితాంతం బెడ్లోనే ఉంటాడు, దీనికి ట్రీట్మెంట్ ఉండదు, మందు ఉండదు, అక్కడికి ఎక్కడికో నంద్యాల తీసుకెళ్లారంటారు, అక్కడెక్కడో నాటు మందులు ఇస్తున్నారంటారు, ఇలా ఇలా చెప్పి చాలామంది మిస్గైడ్ అయిపోయి ప్రాపర్ టైంలో ట్రీట్మెంట్ తీసుకోకుండా జీవితాలు నాశనమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. యాక్చువల్గా ఇప్పుడు అంటే డాక్టర్స్ చాలామంది ఇనిషియేటివ్ తీసుకోవటము, ఎన్నో అడ్వాన్సెస్ గురించి టీవీలలో చూపించటము, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్లో ఇలాంటి ప్రొసీజర్స్ అవుతున్నాయని చెప్పటంతో అవేర్నెస్ పెరిగి పబ్లిక్ పక్షవాతం రాగానే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి రీచ్ అవ్వాలి అనే కాన్సెప్ట్ వరకు వచ్చారు. I'm so happy that నేను 5 years ముందు ప్రాక్టీస్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ చూస్తున్నాను. పేషెంట్ ఎమర్జెన్సీకి రాగానే సార్ అది 4 గంటల్లో ఇంజెక్షన్ ఇస్తారంట కదా, అదేంటి ఇంకా ఇవ్వలేదు మాకు అంటారు. అలా విన్నప్పుడు మాకు ఆనందం అనిపిస్తుంది, ఎందుకంటే they are aware of that treatment available ఉంది, కరెక్ట్ టైంకి మనం హాస్పిటల్కి రీచ్ అవ్వగలిగితే, మనకి ప్రాపర్ ట్రీట్మెంట్ అందితే మనం జీవితాంతం కాలు చెయ్యి పడిపోయిన వాళ్ళ కాకుండా మనం మిగిలిన వాళ్ళలాగా నార్మల్గా ఉండొచ్చు అనే కాన్సెప్ట్ జనాల్లో వచ్చింది.
జనాల్లో వచ్చింది. అది ఇంకా ఇంకా అడ్వాన్స్డ్గా వెళ్ళాలి అంటే అందరికీ తెలియాలి, దగ్గరలో ఉన్న హాస్పిటల్స్లో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, పక్షవాతానికి ఏ రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ రాకుండా ఏం చేయాలి, ఎటువంటి వర్కప్ చేయాలి, ఇవన్నీ తెలియజేయడానికే మెయిన్గా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈయన 76 year old Sambasivarao గారు. యాక్చువల్గా ఏంటంటే ఈయన అనంతపూర్లో ఉండేవాళ్ళు. అనంతపూర్లో ఉన్నప్పుడు కుడికాలు చేతికి పక్షవాతం వచ్చింది. అక్కడ మామూలుగా పక్షవాతం వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళాడు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాడు. బట్ పక్షవాతం వచ్చిన 1 మంత్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి సేమ్ కుడివైపే పక్షవాతం వచ్చింది. ఇటువంటి కేసులలో ఏం చేయాలంటే any neurologist or any general physician they have to workup for recurrence of the stroke. ఈయనకి స్ట్రోక్ మళ్ళీ ఎందుకు వచ్చింది, ఎందుకంటే ఒకసారి స్ట్రోక్ వచ్చింది, మందులు పెట్టాం, మందులు పెట్టినా కూడా మళ్ళీ ఎందుకు వచ్చింది అనే థాట్లోకి వెళ్ళినప్పుడే మనం వర్కప్కి వెళ్తాం అన్నమాట. యాంజియోగ్రామ్ అంటారు. ఎలాగైతే గుండెకి సంబంధించిన యాంజియోగ్రామ్ చేసి మీకు కొవ్వుతో ఆ రక్తనాళం బ్లాక్ అయిపోయింది, దానికి స్టెంట్ వేయాలంటారు, అలాగే బ్రెయిన్లో ఎక్కడైతే బ్లాక్ ఉందో దానికి స్టెంట్ వేసే ఆస్కారం ఉందన్నమాట. అది గుండె దగ్గర నుంచి వెళ్ళే రక్తనాళాలు మెదడుకి వెళ్తాయి. ఈ గొంతు దగ్గర ఉంటాయి కెరటిడ్ ఆర్టరీస్ అంటారు. ఈ కెరటిడ్ ఆర్టరీస్లో నుంచే మెయిన్గా బ్రెయిన్కి అంతా బ్లడ్ సప్లై వెళ్తుంది. ఈ కొలెస్ట్రాల్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, స్మోకింగ్ కానీ ఉన్నోళ్ళకి ఏమవుతుందంటే ఈ కొవ్వు అనేది ఈ కెరటిడ్ ఆర్టరీస్లో బ్లాక్ అయిపోయి అది రికరెంట్గా క్లాట్స్ పైకి పంపించడం వల్ల పక్షవాతాలు మళ్ళీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. సాంబశివరావు గారికి అదే జరిగింది. యాంజియోగ్రామ్ చేసినప్పుడు ఏం తెలిసిందంటే లెఫ్ట్ వైపు అరౌండ్ 70% బ్లాక్ ఉంది కెరోటిడ్ ఆర్టరీస్లో. 70% బ్లాక్ ఉండడం బట్టి రికరెంట్గా చిన్న చిన్న క్లాట్స్ వెళ్ళిపోయి బ్రెయిన్లో రావటం వల్ల, ఎడం వైపు రావటం వల్ల కుడి కాలు చేయి పడిపోతుంది. సో లక్కీగా యాంజియోగ్రామ్లో ఆయనకి కెరటిడ్ ఆర్టరీలో బ్లాక్ ఉందని తెలిసింది. సో నెక్స్ట్ ఏం చేయాలి, అటువంటి బ్లాక్ ఉన్నప్పుడు స్టెంట్ వేయాలి. ఈయనకి ఏం జరిగిందంటే యాంజియోగ్రామ్లో జనరల్గా ఈ గొంతు దగ్గర యాంజియోగ్రామ్ చేసినప్పుడు బ్రెయిన్ యాంజియోగ్రామ్ కూడా చేస్తాం. ఆ బ్రెయిన్ యాంజియోగ్రామ్లో అన్యూరిజం అంటారు. అన్యూరిజం అంటే లేమ్యాన్ టర్మ్స్లో ఏమంటారంటే మెదడులో ఒక బాంబు లాగా రక్తనాళం ఇంతలా వాచ్ ఉంది, అది ఎప్పుడైనా పగలొచ్చు, అది ఎప్పుడైనా పగలొచ్చు. అలా ఆ పగలటం మనకు ఎట్లా తెలుస్తుంది అంటే జీవితంలో మనం ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేని హెడ్ఏక్ ఒకసారి వస్తుంది, థండర్ క్లాప్ హెడ్ఏక్ అంటారు. అలా వచ్చినప్పుడు చూస్తే ఆ రక్తనాళం బ్రేక్ అయిపోయి ఉంటుంది అనమాట. బ్రేక్ అయిపోయిన తర్వాత మనం చేయడానికి ఏమీ ఉండదు. కాబట్టి లక్కీగా మనం యాంజియోగ్రామ్ చూసుకోవటం వల్ల ఈ కెరటిడ్ ఆర్టరీలో ప్లస్ బ్రెయిన్లో అన్యూరిజం అంటారు, బాంబులాగా ఒక రక్తనాళం ఉండటం వల్ల రెండు ఒకరికే ఉండటం చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది. ఈ రెండు ఈయనకు ఉండటం వల్ల మా న్యూరో టీమ్ డాక్టర్ లక్ష్మణ్ కానీ డాక్టర్ వివేక్ అండ్ మీ ముగ్గురం డిస్కస్ చేసాం.
ఈయనకేంటంటే కెరటిడ్ ఆర్టరీకి స్టెంట్ వేసిన తర్వాత ఎట్లయితే గుండెలో స్టెంట్ వేసినప్పుడు రెండు రకాల బ్లడ్ థిన్నర్స్ అంటారు, ఆస్ప్రిన్, క్లోపిడోగ్రిల్ వాడతాము. ఇక్కడ స్టెంట్ వేసిన తర్వాత దానికి రెండు రకాల ట్యాబ్లెట్స్ పెట్టాల్సిందే. ఆ రెండు రకాల ట్యాబ్లెట్స్ పెట్టినప్పుడు బ్రెయిన్లో ఏదైతే అన్యూరిజం అంటారు, ఆ వాపు ఉందో అది పగిలే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. డేటా ప్రకారం కూడా 5 to 10% ఆ రప్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఊరికే ఇక్కడ ఒకటి స్టెంట్ వేసి కూర్చున్నామంటే బ్రెయిన్లో ఉన్న ఆ అన్యూరిజం బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి సో రిలేటివ్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
రైట్ ఫ్రమ్ ఈఆర్లో మా సార్ ఉన్నారు, డాక్టర్ రాజశేఖర్ సార్. అక్కడ నుంచి then we have specialist Doctor Rajasekhar Reddy with us, sorry, Pradeep, Doctor Pradeep Reddy with us. So ఇక్కడ ఏంటంటే decision making and inter department coordination extremely important. It is not only with the doctors but also with our nurses and post neuro rehab team అనమాట. So this all put together makes a wonderful team as a stroke unit. And in this particular case, I think decision making was extremely important, as sir rightly told, Pradeep sir rightly told, decision of whether it's a hemorrhage or whether it's a block. Adi, to identify that and giving the correct treatment in time is what makes unit separate అనమాట. Stroke యూనిట్కి డిఫరెన్సియేషన్ అదే. Lot many places what happens is patients actually get into wrong treatments, but I think this is what we do better here in terms of coordinating with the entire team and giving the best treatment. And this all happens because there is a protocol which is set here. Protocols are extremely important when you treat stroke patients. So I think that is what we follow here.
వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని అమరావతి రోడ్డులో ఏర్పాటు చేసిన మంచినీటి చలివేంద్రాన్ని విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులు ప్రారంభించారు. అభయ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బండి శివ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థుల చేతుల మీదుగా ఆవిష్కరింపచేశారు. చిన్నారులతో చలివేంద్రాన్ని ప్రారంభించుకోవటం సంతోషంగా ఉందని శివ తెలిపారు. Tdp క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు కారంగి అనిల్, అభయ్ ఫౌండేషన్ సభ్యులు మస్తాన్ వలీ, గోపి, సాదిక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మేము మా ఫౌండేషన్ ద్వారా మేము అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఎన్నో కార్యక్రమాలు చేస్తుండగా మా మార్చి రాకముందే అప్పుడే ఎండలు ఆల్రెడీ ఎక్కువగా ఉండటం వల్ల మేము మొట్టమొదటిగా చలివేంద్రం స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుని ఈరోజు మేము మొదలుపెట్టాము. అమరావతి రోడ్లో ప్రియా గార్డెన్స్ పక్కన మేము మొదలు పెడతాం జరిగింది. అలాగే ఇంకా కొన్ని చోట్ల మేము అనుకున్న ప్లేసుల్లో చలివేంద్రాలు పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నాము. దానికి కొంచెం మున్సిపాలిటీ వారి సహకారం కూడా ఉంటే మంచిదని చెప్పి మేము అనుకుంటున్నాము. పెట్టిన ప్రతిసారి మాకు అక్కడ ఏంటంటే వచ్చే సమస్య ఏంటంటే ఈ ప్లేస్ మాది, ఇక్కడ పెట్టకూడదు అని చెప్పేసి ఒక సమస్య వస్తుంది. ఆ సమస్య రాకుండా మాకు మున్సిపాలిటీ వారు సహాయపడాలని కోరుకుంటున్నాము. మేమేంటంటే ఈ చలివేంద్రాన్ని మా ఫౌండేషన్ తరపు నుంచి బ్లైండ్ స్టూడెంట్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మేము ఓపెనింగ్ చేపించి మొట్టమొదటిగా స్టార్ట్ చేద్దామని చెప్పేసి మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయదలుచుకున్నాము. ఈ వేసవికాలంలో మనం చలివేంద్రాలు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రయాణికులు లేకపోతే చుట్టూ తిరిగే వాళ్ళు, ఇక్కడ వరండాలో ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి టైంకి మనం మంచినీళ్ళు అందించడం అవుతాము. దానివల్ల ఎంతోమంది ఆ టైంకి కొంచెం సేద తీరుతారు కదని చెప్పేసి అనుకుంటున్నాం.
అభయ ఫౌండేషన్ తరఫున ఎంతోమందికి సేవా కార్యక్రమం అందుతున్నాయి. ఈ రోజున వేసవి కాలంలో అనేకులకి దాహం, ఆకలి కన్నా దాహం తీర్చడం చాలా గొప్పతనం. ఎందుకంటే ఎండకి చాలా కళ్ళు తిరగటాలు కానీ అలాంటివి జరుగుతుంటాయి. ఒక్కోసారి మంచినీళ్ళు అందని చోట్ల ఉంటాయి. అలాంటిది ఇక్కడ శివగారు అని అభయ ఫౌండేషన్ సంబంధించిన వారు ఈ ప్రాంతంలో మంచినీళ్ళు అన్ని ప్రజలకు అందియాలని కోరుకుంటూ ఎంతోమంది దాహం తీర్చడానికి సహాయం చేస్తున్న వ్యక్తికి అభినందనలు తెలియపరుస్తుంది.
ఈరోజు అమరావతి రోడ్డు పరిసరాల ప్రియా గార్డెన్స్ పక్కన ఉన్నటువంటి మెయిన్ రోడ్డు పరిధిలో అభయ్ ఫౌండేషన్ తరపున చలివేంద్రం ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అంతేకాకుండా ఈ ఫౌండేషన్ ఇంతకుముందు కూడా వివిధ కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే పేద విద్యార్థులకు సంబంధించి చాలా విశేష స్పందన లభించింది వారి వద్ద నుండి. అంతేకాకుండా ముందల ముందల ఇలాంటి చలివేంద్రంలే కాకుండా ఇతర సహాయ సహకార్యాల కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకొని మరింత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారని అభయ్ ఫౌండేషన్ వారి తరపున, మా తరపున కృతజ్ఞతలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశంలో పేదరికం పెరిగిపోతుంది, మాజీ మంత్రి చింతామోహన్ ఆవేదన. పోలవరాన్ని బాబు భుజాన వేసుకున్నారు, ధ్వజమెత్తిన మాజీ మంత్రి అంబటి. 28న ఏఎన్యూలో యువజన పార్లమెంట్, వివరాలు వెల్లడించిన ప్రసాద్ దాస్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.